Hi friends, welcome to Bobby truck vlogs. మన బండి అయితే దొంగరావిపాలెంకి అయితే అన్లోడింగ్ అయితే వచ్చామన్నమాట. ఇక్కడనమాట మనకు అన్లోడింగ్ అయితే చేస్తారు. మనం అయితే తెల్లారగట్ల అయితే వచ్చేసాం. ఇప్పుడైతే టైం వచ్చి అయితే ఆరు అవుతుంది. ఇంకా ముఠా వాళ్ళు అయితే ఎవరు రాలేదనమాట. ఇంకా అయితే మన బండి అయితే తోడైతే ఎప్పలేదు. మన బండి అయితే అందాకైతే పక్క అయితే పెట్టేసాం.
ముఠా అన్న వాళ్ళు అయితే వచ్చేసారనమాట. అడ్డున్న కర్రలన్నీ తీస్తున్నారు. మన బండి అయితే అన్లోడింగ్లో అయితే పెట్టేసాం. వీళ్ళైతే గొయ్యలు గట్టా తీసుకుంటున్నారనమాట. మొత్తం నలుగురు అయితే వచ్చారు. వీళ్ళైతే అడ్డుకున్న కర్రలు అయితే తీస్తున్నారు. అన్లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. పైకి అయితే ఒకరు ఎక్కారు, కింద అయితే ఒకరైతే సర్దుతున్నారు అనమాట కర్రలు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు దింపుతున్నారు. మనకైతే అన్లోడింగ్ అయినప్పటికైతే చాలా లేట్ అయిపోద్ది అనమాట. వీళ్ళైతే ఎదురు కర్రలు అయితే కట్టల కింద కడుతున్నారు, ఇద్దరైతే లోడ్ దింపుతున్నారు అనమాట. మనకైతే వంకర కర్రలన్నీ పక్కన పడేస్తారు, స్ట్రైట్గా ఉన్న కర్రలు అయితే వదికినేస్తారనమాట. లోటు కింద అయితే కడతారు. మన బండి అయితే అన్లోడింగ్ అయ్యే ప్లేస్ అయితే చాలా ఎండగా ఉందని చెప్పేసి అయితే ఇక్కడైతే చిన్న పాన్ షాప్ అయితే ఉందన్నమాట. పాన్ షాప్ దగ్గరికి అయితే వచ్చాం. మనకైతే అన్లోడింగ్ అయ్యే ప్లేస్ అయితే కుందేల పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. మూడు పిల్లలు అయితే ఉన్నాయి. వీళ్ళకైతే అరటిపళ్ళు గట్ట అన్ని పెడుతున్నారనమాట. క్యాబేజీ ఆకులు గట్ట వేస్తున్నారు వీటికి. చట్నీలు అయితే చాలా చల్లగా ఉందన్నమాట ఇక్కడ కుందేల పిల్లలకి. చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట పిల్లలు. మూడైతే ఉన్నాయి. మనకైతే సగం అయితే అన్లోడింగ్ అయితే చేశారనమాట. ఇందాకైతే ఇద్దరే దింపారు, ఇప్పుడైతే నలుగురు అయితే దింపుతున్నారనమాట. ఇద్దరైతే పైకి ఎక్కారు, ఇద్దరేమో కింద అయితే ఉన్నారనమాట. ఇప్పుడైతే అన్లోడింగ్ అయితే చాలా తొందరగా అయితే అయిపోద్ది అనమాట. మనకి సగం అయితే దింపేశారు, ఇంకో సగం అయితే గంటలు అయితే అన్లోడింగ్ అయిపోద్ది.
మన బండి అయితే సగం అయితే అన్లోడింగ్ అయిపోయింది అనమాట. మిగతా సగం అయితే బ్రేక్ అయితే కొట్టేయమన్నారు. ముఠా అన్న వాళ్ళు అయితే టైర్ల కింద అయితే దుక్కలు అయితే ఎడుతున్నారనమాట. రాళ్ళు అయితే దుక్కలు కట్టి ఎడుతున్నారు. మనకైతే బ్రేక్ కూడా అయితే గమ్మున అయితే అన్లోడింగ్ అయిపోద్ది అనమాట. రెండు మూడు సార్లు కొడితే కర్రలన్నీ కింద పడిపోతాయి. ముఠా అన్న వాళ్ళు అయితే తోడైతే వేస్తున్నారనమాట. తోడేస్తే కర్రలన్నీ చల్ల చెదిరవ్వమన్నమాట. కర్రలన్నీ ఒక దిక్కునైతే పడతాయి. అంతలోకైతే అయితే దుక్కలు అయితే చదువుతున్నాడు. ముగ్గురు అయితే తోడైతే వేస్తున్నారనమాట. మనకైతే బ్రేక్ కూడా అయితే గమ్మున అయితే అన్లోడింగ్ అయిపోద్ది అనమాట. దింపితే చాలా లేట్ అయిపోద్ది.
మొత్తం కర్రలన్నీ అయితే వెనక్కి వచ్చేసినాయి అనమాట. ఇంకో దెబ్బ కొడితే మొత్తం కర్రలన్నీ అయితే కింద పడిపోతాయి. ముఠా అన్న వాళ్ళు అయితే తాడైతే బాగానే వేసారనమాట. కర్రలన్నీ ఒజ్జిగా అయితే ఓ దిక్కునైతే పన్నాయి అనమాట. లేకపోతే చాలా చెదురైపోదును. మనకైతే బ్రేక్ కొట్టడం వల్ల అయితే అన్లోడింగ్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోద్ది. దింపడం అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క చాలా లేట్ అయిపోద్ది అనమాట. మన బండి అయితే అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోతున్నాం మనం. ఇక్కడ నుంచి అయితే లోడింగ్ కట్ అయితే ఏమి ఉండదు అనమాట. మనం అయితే గోకవరం దాకా అయితే ఏమిటి వెళ్ళిపోవాలి. మళ్ళీ గోకవరం వెళ్ళిన తర్వాత అయితే మనం అయితే సీరియల్ అయితే వేయాలన్నమాట. త్రీ డేస్కి కానీ ఫోర్ డేస్కి కానీ అయితే మళ్ళీ అయితే లోడ్ అయితే తగలదనమాట మనకి. మనం అయితే ఇక్కడికి ఎప్పుడు లోడ్ వేసుకొచ్చినా అయితే ఎంటీ అయితే వెళ్ళిపోవాలన్నమాట. లోడింగ్ అయితే ఏమి ఉండదు. మనమైతే లేట్ అయిపోతుందని చెప్పి అయితే గోపాలపురం అయితే భోజనం హోటల్ ఉందన్నమాట. ఇక్కడైతే ఆగాం. ఈ తాతయ్య గారు అనమాట భోజనం హోటల్ వెళ్తానమాట. ఈ తాతయ్య గారు ఎప్పటి నుంచి అయితే ఉంటున్నారనమాట. ఇదైతే మూడో తరం అనమాట వెళ్తే. ఇదైతే బాబాయ్ హోటల్ అనమాట. శ్రీ బాలబాలాజీ భోజనం హోటల్ అనమాట. భోజనం అయితే చాలా బాగుంది. ఇదైతే గోపాలపురం అనమాట భోజనం హోటల్. మీరు ఎవరైనా ఇక్కడైతే భోజనం చేస్తుంటే కామెంట్ చేయండి. భోజనం అయితే చాలా బాగుంది. మన లారీ అయితే రోడ్డు పక్క అయితే పెట్టేసాం అనమాట. హైవే పక్కన అనమాట గోపాలపురం. మనమైతే గోపాలపురం అయితే భోజనం చేసి అయితే బయలుదేరిపోయాం అనమాట. టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చేసాం. మనమైతే తెల్లవారుజామున ఐదు గంటలకైతే పాస్ అయ్యామన్నమాట టోల్ గేటు. మనమైతే ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు పాస్ అవుతే మనకైతే సగం అమౌంట్ అయితే కట్ అవుద్ది అనమాట. ఇప్పుడైతే మనకైతే సగం అమౌంట్ అయితే కట్ అవుద్ది. టోల్ ప్లాజా ఈతకోట అనమాట. ఇది ఈతకోట టోల్ ప్లాజా అనమాట. టోల్ గేట్ దగ్గరికి అయితే ఒక్కోసారి అయితే లేట్ అవుద్ది అనమాట. మనకైతే ఇప్పుడు టోల్ గేట్ అయితే సగం అమౌంట్ అయితే కట్ అయింది. మొత్తానికి అయితే టోల్ గేట్ అయితే పాస్ చేసేసాం.
మనమైతే రావులపాలెంకి అయితే రీచ్ అయిపోయాం అనమాట. మనమైతే ముందు మన సెంటర్ జాయింట్ బేరింగ్ పోయినప్పుడు ఈ షెడ్లోనే అనమాట చేయించాం. ఇక లారీలు గట్టా ఆగున్న ఆ షెడ్డేనమాట, తులసి ఆటోమొబైల్స్. ముందైతే మన సెంటర్ జాయింట్ బేరింగ్ అయితే కీస్ కీస్ మన సౌండ్ వస్తుంది. ఆ షెడ్లో అయితే చేంజ్ అయితే వర్క్ అయితే చాలా పర్ఫెక్ట్గా చేశారనమాట. అప్పటి నుంచి అయితే మన బండి చిన్న కంప్లైంట్ అయితే లేదు.
మనమైతే జొన్నాడ అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడైతే బ్రిడ్జి పైకి అయితే ఎక్కుతున్నాం అనమాట. మొత్తం అయితే బ్రిడ్జి కింద అయితే మొత్తం ఇసుక అయితే ఉందన్నమాట. వాటర్ అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి. ఈ నది పేరు వచ్చి అయితే గౌతమి నది అనమాట. ఇది వాటర్ అయితే చాలా తక్కువ ఉంది, మొత్తం అంతా ఇసుకే ఉందన్నమాట. ముందైతే ఈ బ్రిడ్జి పైన అయితే వర్క్ అయితే జరిగేది అనమాట. మొన్నటిదాకా అయితే ఒక బ్రిడ్జి పైన అయితే వెళ్ళేవాళ్ళు, ఇప్పుడైతే రెండు బ్రిడ్జిలు అయితే ఓపెన్ చేస్తారు. మనమైతే జొన్నాడ బ్రిడ్జి అయితే దాటుకుని వచ్చేసాం అనమాట. ఇక్కడైతే ఫ్లైఓవర్ అయితే వేస్తున్నారు, రోడ్డు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇలా జొన్నాడ బ్రిడ్జికి ఇలా కలుపుతున్నారు అనమాట ఈ ఫ్లైఓవర్. ఇంతకుముందు అయితే సెంటర్లో అయితే ఫుల్ ట్రాఫిక్ ఆగిపోయేది అనమాట. ఇప్పుడైతే ట్రాఫిక్ గట్ట అయితే ఏముండదు, ఫ్లైఓవర్ వేసేస్తున్నారు అనమాట. ఇలా మనం అయితే ఇలా రైట్కి వెళ్తే ఆలమూరు అనమాట. ఇది ఇలా రైట్కి వెళ్తే ఆలమూరు అయితే వెళ్ళిపోద్ది. ఇక్కడైతే వర్క్ అయితే జరుగుతుంది అనమాట. రోడ్డు అసలు బాగాలేదు. ఈ ఫ్లైఓవర్ అయినప్పటికైతే ఇంకో సంవత్సరం అయితే పడుతుంది. లాలా చెరువుకి అయితే రీచ్ అయిపోయాం అనమాట మనం. ఇప్పుడైతే లాలా చెరువులో అయితే ఉన్నాం. మనమైతే ఎదరికెళ్ళాక లెఫ్ట్కి రోడ్డు ఉంటుంది అనమాట. అక్కడి నుంచి వెళ్ళిపోతే ఊర్లో నుంచి అయితే వెళ్ళిపోతాం అనమాట. కాకపోతే అక్కడైతే నో ఎంట్రీ టైం అనమాట. ఇది ట్రాఫిక్ పోలీసు వాళ్ళు అయితే ఉంటారు. ఇలాగనమాట లెఫ్ట్కి ఇలాగైతే చాలా దగ్గర అనమాట. కాకపోతే ఏంటంటే నో ఎంట్రీ టైంలో అయితే మనకైతే కేసులు అయితే రాస్తారనమాట. మనమైతే ఆటో నగర్ నుంచి అయితే తిరిగి వెళ్తాం. మనకైతే సిగ్నల్ అయితే పడ్డదనమాట. మనమైతే ఆటో నగర్ నుంచి అయితే లెఫ్ట్ తీసుకుని అయితే ఇంకా హైవే అనమాట. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా మనకైతే ట్రాఫిక్ గట్రా అయితే ఏముండదు. ఊళ్ళో నుంచి వెళ్తే అయితే ట్రాఫిక్ పోలీసులు అయితే మనకైతే కేసు అయితే రాస్తారనమాట. నో ఎంట్రీ టైంలో అయితే అసలు వెళ్ళకూడదు. మనమైతే ఆటో నగర్కి అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఆటో నగర్ అయితే ఇలా లెఫ్ట్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట మనం. మనం ముందైతే ఆటో నగర్లో అయితే టైర్లు అయితే కొన్నాం అనమాట. ఇక్కడే రెండు జతలు అయితే తీసుకున్నాం. మనకు ఆటో నగర్లో అయితే తక్కువ రేటుకి అయితే దొరుకుతాయి అనమాట టైర్లు. ఆటో నగర్ రోడ్డు అయితే ఎప్పటి నుంచి అయితే బాగాలేదనమాట. ఎప్పటి నుంచి అయితే గుంతలు పడిపోయి ఉంది. ఇప్పుడు రో గోతుల రోడ్డేనమాట ఇది.
ఇక్కడ నుంచి అయితే ఏ ట్రాఫిక్ అయితే ఉండదు అనమాట. ఇక్కడ నుంచి హైవేకి అయితే రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది, పర్లేదు అనమాట. మనమైతే ఊర్లో నుంచి వెళ్తే ట్రాఫిక్ అయితే ఇబ్బంది పడాలి. ఇక్కడ నుంచి అయితే సింపుల్గా అయితే వెళ్ళిపోతాం. మనమైతే గుంతల రోడ్డు దాటుకుంటూ అయితే హైవేకి అయితే వచ్చేసాం అనమాట. మనమైతే ఇలా లెఫ్ట్ తీసుకుంటే హైవే అనమాట. ఇంకా ఎంత హైవే అనమాట ఇది. ఇప్పుడైతే మనమైతే లెఫ్ట్కి అయితే వెళ్ళిపోతున్నాం. స్ట్రైట్ రోడ్ అనమాట. రోడ్డు అయితే సూపర్ ఉంటుంది. మనమైతే హైవే మొత్తం అయితే దాటుకుని వచ్చేసాం అనమాట. మనమైతే రైట్కి అయితే తీసుకున్నాం. ఇప్పుడైతే మనం కొంతమూరు ఫ్లైఓవర్ కింద అయితే ఉన్నాం అనమాట. విమానాశ్రయం రోడ్డు ఇంకా స్ట్రైట్ రోడ్డు అనమాట ఇది. మనమైతే కోరుకొండకైతే రీచ్ అయిపోయాం అనమాట. మనకైతే ఇంకా గోకవరం అయితే పది కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇప్పుడైతే కోరుకొండ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాం మనం. కోరుకొండలో అయితే పెద్ద ట్రాఫిక్ అయితే లేదనమాట. మనమైతే గోకారంకి అయితే రీచ్ అయిపోయాం అనమాట.
మన బండి అయితే ఇప్పుడైతే అట్లయితే పెట్టేసుకుంటున్నాం. లోడింగ్ లేక అయితే చాలా బళ్ళు అయితే ఆగిపోతున్నాయి.
మనకైతే ఇప్పుడు అప్పుడైతే లోడ్ అయితే తగలదనమాట.
మన బండి అయితే ఇప్పుడైతే అట్లయితే పెట్టేసుకుంటాం.
ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి.